లైఫ్లో ప్రేమ అనేది పెళ్ళికి ముందా తర్వాత అని తేడా లేకుండా ఈ మధ్య కాలంలో పెళ్లి చేసుకున్న వాళ్ళు కూడా పీటల మీదే ఆ అమ్మాయి కానీ అబ్బాయి కానీ లవ్ అఫేర్స్ ఉంటే వాళ్ళతో వెళ్ళిపోమని పంపించేయడం మనం చాలానే చూస్తున్నాం. ఇలాంటి ఘటన పెళ్ళైన తర్వాత కూడా జరిగినపై ఉంది. ఉత్తరప్రదేశ్లోని కేరీ జిల్లాలో పర్సాముర్తా గ్రామానికి చెందిన చరణ్ జానకీదేవితో మరి దాదాపు ఇరవై ఏళ్ల క్రితమే వివాహమైంది. వీళ్ళకి పిల్లలు కూడా ఉన్నారు. రామ్ చరణ్ మంచిగా జాబ్ చేస్తున్నాడు. ఇంటి వద్దే భార్య అయితే ఉంటోంది. సోనుతో వివాహేతర సంబంధం ఏర్పడింది. ఏడు నెలలు వాళ్ళిద్దరూ ఒకే ఇంట్లో ఉన్నారు. విషయం తెలుసుకున్న భర్త రామ్ చరణ్ భార్యని నిలదీయగా క్షమాపణ చెప్పి కొంతకాలం భర్తతో ఉంది. తర్వాత మళ్ళీ అదే దారి. జానకి కనిపించడం లేదని భవానీగంజ్ ఠాణాలో ఆమె భర్త ఫిర్యాదు కూడా చేశాడు. మరి ఈ నెల ఇరవైన మళ్ళీ ఆ ఫిర్యాదు వెనక్కి తీసుకున్నాడు. ఎందుకంటే భార్య ప్రియుడు సోనుతో ఉండడమే ఇష్టమేనని, భర్తతో ఉండడం ఇష్టం లేదని చెప్పడంతో మొత్తానికి రాతపూర్వకంగా ఒప్పందాన్ని రాసి ఠాణాలో ఇచ్చేశారు. గతంలో ఇలాగే చేసి తిరిగి వస్తే క్షమించాను, ఇప్పుడు నన్ను ఏమైనా చేస్తుందని భయంగా ఉంది, తనతో నేను అస్సలు ఉండలేను, కాబట్టి ఆమెని ఆమెకి నచ్చిన ఆయనతోనే ఉండమని చెప్పు అంటూ పోలీస్ స్టేషన్లో వాంగ్మూలం ఇచ్చేశాడు భర్త. అది సంగతి.